నంద్యాల జిల్లా ఏర్పాటైన నాటి నుండి నేటి వరకు నంద్యాల పట్టణంలోని జిల్లా జనరల్ ఆసుపత్రిలో సమస్యలు విలయతాండవం చేస్తున్నా పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం లేదని, వెంటనే రోగుల సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతూ సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆసుపత్రి ఎదుట నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది.
ఏర్పాటు చేయాలి కార్డియాలజీ విభాగాన్ని, ఏర్పాటు చేయాలి కార్డియాలజీ విభాగాన్ని, ఏర్పాటు చేయాలి కార్డియాలజీ విభాగాన్ని. ఓపీ సెంటర్ల సంఖ్యను, ఓపీ సెంటర్ల రోగుల బంధువుల కోసం షెడ్లను, రోగుల బంధువుల కోసం విశ్రాంతి షెడ్లను, విశ్రాంతి తీసుకునేందుకు షెడ్లను, రోగుల బంధువుల కోసం విశ్రాంతి తీసుకునేందుకు షెడ్లను. CPM, CPM.
ఆసుపత్రి అని చెప్తా ఉన్నారు. కానీ జిల్లా కేంద్రంలో ఉండాల్సినటువంటి వసతులు కానీ సౌకర్యాలు కానీ ఇచ్చే దాంట్లో గత ప్రభుత్వం కానీ ప్రభుత్వం కానీ నిర్లక్ష్యంగా చూస్తూ ఉంది. తద్వారా గుండె జబ్బులు వచ్చినా, కిడ్నీ సమస్యలు వచ్చినా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆ విభాగాలు సక్రమంగా లేవు కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్కి తరలిపోయి ఈరోజు అప్పులపాలయ్యే పరిస్థితి ఉంది. ఎక్కడైనా జనరిక్ మందుల షాపు ఉంటే అది ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ జనరిక్ మందుల షాపును ప్రభుత్వ ఆసుపత్రి చుట్టుపక్కల లేకోకుండా రైతు నగర్లో ఒక జనరిక్ ఆసుపత్రి, శ్రీనివాస్ సెంటర్ ఏరియాలో ఒక జనరిక్ మందుల షాప్ పెట్టారు తప్ప ఎక్కడే కానీ ఇక్కడ దగ్గరలో పెట్టలేదు. అంటే ప్రైవేటు వారికి లాభాలు ఆర్జించి పెట్టేలాగా ప్రభుత్వ నిర్ణయాలున్నాయి. కాబట్టి తక్షణం జిల్లా ప్రజలను ఆదుకునే పద్ధతుల్లో ఆసుపత్రిని 1000 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయాలా, ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు తక్షణం భర్తీ చేయాలా, విశ్రాంతి భవనం ఏర్పాటు చేయాలా, పేషెంట్లు భోజనం చేయడానికి కూడా వాళ్ళకు డైనింగ్ హాల్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను. స్థానిక మంత్రులు ఇద్దరు ఉన్నారు జిల్లాకు, ఒకరు బీసీ జనార్దన్ రెడ్డి, ఒకరు ఫరూక్ గారు. వీళ్ళిద్దరు కూడా జోక్యం చేసుకొని ప్రభుత్వ ఆసుపత్రిని సౌకర్యాలను మెరుగుపరచాలని చెప్పి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ,
బీజేపీ ప్రభుత్వం ఇప్పటికే ముఖ్యమైనటువంటి టాబ్లెట్లకు సంబంధించిన ధరలు దాదాపు 9 సార్లు ఇప్పటికే పెంచారు. కాబట్టి మంచి రోగాలు ఉన్నటువంటి టాబ్లెట్స్ యొక్క ధరలు చాలా పెరిగిపోయినాయి కాబట్టి కొనేటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి వెంటనే పేదలకు అందుబాటులో ఉండడానికి జనరిక్ మందుల షాపును వెంటనే ఏర్పాటు చేయాలా. అట్లే ఓపీ విభాగానికి సంబంధించినటువంటి కౌంటర్స్ ను ఎక్కువ పెట్టాలి. అట్లాగే పేషెంట్ల కోసం చూసుకోవడానికి వచ్చేటువంటి బంధువులకు సంబంధించిన వసతి కోసం ఏర్పాట్లు లేవు. కాబట్టి ఇవన్నీ సమస్యల పరిష్కారం కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువగా నిధులు కేటాయించాలి, సిబ్బందిని కేటాయించాలి, అప్పుడే సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పీపీపీ పేరు మీద వైద్యాన్ని ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి తీసుకుపోతుంది. అంటే మా బాధ్యత కాదు అనేటువంటి పద్ధతిలో ప్రభుత్వం ఈరోజు ఉంది. కాబట్టి ఎప్పటికైనా వైద్యం ప్రభుత్వ ఆధీనంలో ఉంటేనే పేదలకు న్యాయం జరుగుతుంది. వైద్యం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పోతే గవర్నమెంట్ హాస్పిటల్ అని దిష్టి బొమ్మలాగా ఉంటాయి తప్ప సరైనటువంటి సౌకర్యాలు ఉండవు.
ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రైవేట్ హాస్పిటల్కు ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ పెడుతున్నాం అంటున్నారు. ఇది తప్పు. గవర్నమెంట్ కు ధీటుగా ప్రైవేట్ హాస్పిటల్ లేవు అని చెప్పేటువంటి ప్రచారం ఈ రోజు ప్రభుత్వం తీసుకుంటే తప్ప పేదలకు న్యాయం జరగదు. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గాని అట్లాగే ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. ఈ రోజు 29 మండలాల నుంచి దాదాపుగా 40-50 గిరిజన గూడెలు ఉన్నాయి ఈ జిల్లాలో. 29 మండలాలు, 40-59 గిరిజన గూడెల నుంచి ఈ రోజు ఈ హాస్పిటల్కి వస్తారు. కానీ 500 పడకల హాస్పిటల్ ఏమాత్రం కూడా సరిపోయేటువంటి పరిస్థితి లేదు. 1000 పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేస్తేనే పేదలకు వైద్యం అందుతుంది తప్ప లేకపోతే వైద్యం అందదు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అట్లాగే జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి గారు నిధులు కేటాయించి ఏదైతే సిబ్బంది లేదో సిబ్బంది కొరతను తీర్చాలి, అట్లాగే వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ రోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.